శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మేష రాశి వారపు ఫలితాలు జూలై ఆరు, జూలై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పూర్తి విశ్లేషణ. మన ప్రియమైన భక్తి టీవీ ప్రేక్షకులందరికీ వందనాలు. ఈ వారం మేష రాశి వారి జీవితంలో వస్తున్న మార్పులు, గ్రహస్థితులు మరియు దాని ప్రభావాలపై మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేష రాశి వారికి ఈ వారం ఒక చల్లని ఆరంభం, గంభీర ముగింపు అని చెప్పొచ్చు. గ్రహస్థితుల ప్రభావం మీరు దృష్టి పెట్టిన మార్గాన్ని బట్టి మారుతుంది. ధైర్యం, ఉత్సాహం ఉంటే ఈ వారం మీరు కోరుకున్న విధంగా ముందుకు సాగవచ్చు. గ్రహస్థితుల దృష్ట్యా ఈ వారం మేషరాశి స్వామి అయిన కుజుడు సింహరాశిలో కేతుతో కలిసి ఉన్నాడు. ఇది మేషరాశి వారికి ధైర్యం, తెగువ, సృజనాత్మకతను ఇస్తుంది. మీరు చాలా రోజులుగా ఆలోచిస్తున్న పనిని ఈ వారం మొదలుపెట్టే అవకాశం ఉంది. కానీ అదే సమయంలో కేతుతో కలయిక వల్ల కొన్ని అనూహ్యమైన మార్పులు, ఆటుపోట్లు కూడా ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా ఆగ్రహ నియంత్రణ ముఖ్యం. మీరే స్వయంగా గమనిస్తారు, కొన్ని విషయాల్లో గట్టి నిర్ణయాలు తీసుకుంటున్నారు, కానీ ఆ నిర్ణయాలపై స్పష్టత లేకపోవచ్చు. అందుకే ముందు తలుచుకుని ఆ తర్వాత ఆచరించండి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మాటలు వెతుక్కుంటూ మాట్లాడండి. స్నేహితుల మధ్య అపార్థాలు కలగకుండా చూసుకోవాలి. ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా ఈ వారం మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది, కానీ ఖర్చులు అనుకున్న దానికన్నా ఎక్కువవుతాయి. ముఖ్యంగా అనవసర ఖర్చులు తగ్గించాలి. అప్పులపై కంట్రోల్ లేకుంటే భవిష్యత్తులో ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారవేత్తలు పాత క్లయింట్లతో డీళ్లు రీఇనిషియేట్ చేయొచ్చు, కానీ కొత్త పెట్టుబడులు ఆలస్యం చేయడం మంచిది. సైతం భాగస్వామ్యాల్లో స్థిరత రావాలంటే కొంచెం సహనం అవసరం. ఉద్యోగం, వృత్తి. ఉద్యోగ వర్గానికి ఈ వారం కొంత ఒత్తిడిగా ఉంటేనూ ఫలితాలు మాత్రం మంచి దిశగా ఉంటాయి. పై అధికారులతో సంబంధాలు మెరుగవుతాయి. మీ నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి మంచి అవకాశాలు వస్తాయి. కానీ సహచరులతో కొన్ని మాటల తేడాలు తలెత్తే సూచనలు ఉన్నాయి. అలాంటి సందర్భాల్లో స్పందించకుండా సహనం పాటించడం ఉత్తమం. పాలిటిక్స్ కి దూరంగా ఉండండి. విద్యార్థులకి సూచనలు. విద్యార్థులకు ఈ వారం మంచి ఆరంభాలు, కొత్త అవకాశాలు. ముఖ్యంగా పోటీ పరీక్షల కోసం సిద్ధమవుతున్న వారు మంచి ఫోకస్తో ముందుకు వెళ్తారు. గురువుల నుంచి మెరుగైన సహాయం లభిస్తుంది. గమనించవలసిన అంశం ఏమిటంటే మొబైల్, గేమ్స్, సోషల్ మీడియా వలన ఏకాగ్రత దెబ్బతినకూడదు. ఒకసారి ఫోకస్ తప్పితే పతనమవుతుంది. కుటుంబం సంబంధాలు. కుటుంబ వ్యవహారాల్లో మిశ్రమ పరిస్థితులు. అర్ధాంగితో స్వల్ప అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, కానీ అవి చిన్న విషయాలే. ఓర్పుతో ఉంటే త్వరగా పరిష్కారమవుతాయి. ప్రేమలో ఉన్నవారు పెద్దలతో చర్చించేటప్పుడు ఓపిక అవసరం. పెద్దల ఆశీర్వాదం లేకుండా ముందడుగు వేయడం వల్ల సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. పితృవర్గ సంబంధిత అంశాల్లో క్లారిటీ రావచ్చు. పెద్దల ఆరోగ్యం కొంతవరకు మెరుగవుతుంది. ఒకవేళ హాస్పిటల్ విజిట్ అవసరమైతే ఆలస్యం చేయవద్దు. సంతాన విషయంలో కొన్ని శుభవార్తలు రావచ్చు. పిల్లల ప్రవర్తనలో మార్పులు గమనించవచ్చు. పాజిటివ్గా మారే అవకాశం ఉంది. ప్రయాణాలు, ఆరోగ్యం. ఈ వారం వాహన ప్రయాణాల్లో అత్యంత జాగ్రత్త అవసరం. సింహరాశిలో కుజ, కేతు కలయిక వల్ల చిన్న ప్రమాద సూచనలు ఉన్నాయి. నడకన వెళ్తున్నా, బైక్ అయినా కారు అయినా నిర్లక్ష్యం వద్దు. కొంతమందికి మణికట్టు లేదా మోకాళ్ల దగ్గర స్వల్ప గాయాలు ఉండొచ్చు. కంటి ఆరోగ్యం, మైగ్రెయిన్, చెవి సంబంధిత సమస్యలు కొందరికి తలెత్తే సూచనలు ఉన్నాయి. పరిహార సూచనలు: మంగళవారం రోజున హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. నల్ల నువ్వులు, కందులు దానం చేయండి. కుజ, కేతు, రాహు, శని జపాలు చేయించండి. శివ పూజ చేయడం మానసిక శాంతిని ఇస్తుంది. ఓం అంగారకాయ నమః మంత్రం రోజుకి ఇరవై ఏడు సారలు జపించండి. ఈ వారం మేషరాశి వారికి ధైర్యంతో పాటు కొంత బలహీనతలు కూడా వస్తాయి. ఎక్కడ ఒత్తిడి వస్తుందో అక్కడ ఓర్పు అవసరం. ఆర్థికంగా లాభసాధన ఉంది, కానీ ఖర్చులు అదుపులో ఉంచాలి. వృత్తిపరంగా మెరుగుదల ఉన్నా వ్యక్తిగత జీవితం కాస్త గందరగోళంగా ఉండొచ్చు. ప్రయాణాలు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. పరిహారాలు పాటిస్తే, భక్తితో ముందడుగు వేస్తే ఈ వారం మీకు మంచి మార్గం చూపుతుంది. భక్తి టీవీ తరఫున మీకు శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శుభం భవతు.